హలో అండి రైతులందరూ నమస్తే. గత రెండు రోజుల క్రితం మన విమాన ప్రమాదం జరిగి రెండు వందల అరవై మంది చనిపోయారండి. ఇది చాలా బాధాకరమైన సంఘటన. ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా విమానయాన సంస్థ జాగ్రత్తలు పాటించాలని నేను కోరుకుంటున్నానండి. దీనికి సంబంధించి పూర్తి విచారణ చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మళ్ళీ జరగకుండా చూడాలని విమానయాన సంస్థ నేను కోరుతున్నానండి. బాధితులకు ప్రగాఢ సానుభూతి తెలుస్తున్నా, వాళ్ళ ఆత్మలు శాంతించాలని నేను కోరుకుంటున్నానండి. ఈరోజు మనకు మక్కలలో మూడు రకాలు ఉన్నాయి. టీబీఎస్ కంపెనీ మక్కల గురించి నేను తెలియజేస్తానండి. ఈ టీబీఎస్ కంపెనీ మక్కలలో మూడు నెలలు ఉన్నాయి, నాలుగు నెలలు ఉన్నాయి, మూడు రకాల మక్కలు ఉన్నాయండి. ఇవి నేను పూర్తి వివరాలు రైతులకు తెలియజేస్తాను. మన టీబీఎస్ కంపెనీలో shruthi nine seven zero అనే వెరైటీ ఉందండి. ఇది ఇది వచ్చేసి మనకు మూడు నెలల పంట. ఇది దీని కాల పరిమితి వచ్చి మూడు నెలలు అండి, మూడు నూట తొంభై రోజులు. ఇది దాదాపు పత్తి తీసి మక్క వేసుకుంటారండి. ఈ మూడు నెలలు అయితే కొంచెం క్రాప్ తక్కువ వస్తుంది. ఈ ఇరవై ఐదు క్వింటాల దిగుబడి వస్తుందని మన కంపెనీ ప్రతినిధులు తెలియజేస్తున్నారండి. ఒక లైన్కు గింజకు నలభై గింజలు ఉంటాయని చెప్తున్నారు. ఈ శృతి వెరైటీ చాలా బాగుంటుందండి, రైతులు పెట్టుకోవాలని నేను కోరుతున్నాను. ఈ శృతి వెరైటీ మనకు మూడు నెలలు వ్యవసాయం చేసుకోవచ్చు, వానాకాలం రెండు పంటలు వేసుకోవచ్చు అండి. ఈ ఎకరానికి రెండు ప్యాకెట్లు పడతాయండి. మనకు టీబీఎస్ శృతి కావాల్సిన రైతులు మా tejatraders లో స్టాక్ అవైలబుల్ ఉన్నాయండి. మాకు కాల్ చేస్తే మీకు డెలివరీ సదుపాయం కూడా ఉన్నది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉన్నది. ప్లస్ ఒక పది ప్యాకెట్లు తీసుకుంటే మేము డైరెక్ట్ మీకు ఇంటికి వచ్చి, మన పెద్దపల్లి మండలం అయితే మీకు ఇంటికి వచ్చి డెలివరీ చేస్తామండి. ఈ శృతి వెరైటీ అండి నైన్ సెవెన్ జీరో వన్ కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించగలరు. అదేవిధంగా మనలో ఇందులో Ram Ram double two double seven అనే వెరైటీ కూడా ఉందండి. ఈ Ram double two double seven అండి, మరియు Trishul trishul sixty eight రెండు నాలుగు నెలల మొక్కలండి. ఇది దాదాపు మనకు మన ఏరియాలో ఆల్రెడీ పెద్దపల్లి ఏరియాలో పెట్టారండి. ఇది తెల్లబండి ఉంటుందండి. ఇది వర్షాకాలంలో ముప్పై కిలోల పైన వస్తుందండి. మనకు ఈ రెండు రకాలు మనకు ఇక్కడ అనుకూలమైన వెరైటీస్ అండి. ఇది పెద్దపల్లి ఏరియాలో ఆల్రెడీ పెట్టారు రైతులు కూడా, మన ఛానల్లో ఆల్రెడీ తీసామండి. ఈ Ramu double two double seven, Trishul six eight ఈ కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా షాప్లో ఈ స్టాక్ అవైలబుల్ ఉందండి. ఈ టీబీఎస్ కంపెనీ అనేది మనకు నాణ్యమైన విత్తనాలు మరియు సప్లై చేస్తున్నారండి గత రెండు సంవత్సరాల నుంచి. అందువల్ల రైతులు టీబీఎస్ మక్కలు ఎంచుకొని మీరు పంట అధిక దిగుబడి చేయాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.